హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు గుత్తి వంకాయ మసాలా కూర చేస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా కారంగా. ఈ ఫస్ట్ వంకాయలు కడుక్కోవాలి. కడుక్కొని పక్కన పెట్టుకోవాలి వాటర్లో. ఆ తర్వాత మిక్సీ జార్లకి వేరుశెనగ పప్పులు వేయించినవి ఒక 3-4 స్పూన్లు, 2 స్పూన్ల కారం పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పులు ఒక 5-6 వేసుకోవాలి. ఒక 5-6 వేసుకుంటే సరిపోతుంది జీడిపప్పులు. ఇవి మిక్సీ పట్టుకొని సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇవన్నీ కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి మిక్సీ జార్లో. ఈ పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇలా మసాలా పేస్ట్ చేసుకొని పెట్టుకొని ఆనియన్ టమాటా రెండు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మసాలా గుత్తి వంకాయ కూరకి ఆయిల్ కొద్దిగా ఎక్కువ అవుతుందని ఒక 5-6 స్పూన్లు వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు చిట్టుపట్టమన్నాక ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా వేగాలి. ఆనియన్ కలర్ మారుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేగేటప్పుడు మంచి గమ్మని వాసన వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేను ఒక టమాటా మీడియంది కట్ చేసుకున్నాను. ఇది వేసుకుని మగ్గించుకోవాలి కొద్దిసేపు. టమాటా కూడా బాగా మగ్గాలి. ఇవి మగ్గుతున్నప్పుడు వంకాయలు కడుక్కొని క్లీన్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇలా 4 ముక్కలు కట్ చేసుకోవాలి వంకాయని. లోపల పుచ్చులు ఏదైనా ఉందా లేదా అని కూడా ఒకసారి ఇలా కట్ చేసుకొని చూసుకోవాలి. ఇలా చూసుకొని వాటర్లో వేసుకోవాలి. కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది వాటర్లో వేసుకుంటే. ఇలా అన్నీ వంకాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మనకు టమాటా మగ్గేంత లోపల వంకాయలన్నీ కట్ చేసుకుంటే ఫ్రెష్గా కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకొని చూసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన టమాటాలన్నీ బాగా మగ్గింటాయి, సిమ్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకున్న చింతపండు జ్యూసు ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేసి మళ్ళీ వంకాయలని మసాలా కూరుకోవాలి వంకాయలకి. ఇప్పుడు ఇది మగ్గుతూ ఉంటుంది సిమ్లో పెడితే. అంతలోపల వంకాయలకి మసాలా కూరుకోవాలి.
ఇలా మసాలా అంతా కూడా వంకాయలకు పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. వంకాయలకి మసాలా అంతా కూడా ఇలా కూరుకొని పెట్టుకుని రెడీ చేసి పెట్టుకుని స్టవ్ పైన సిమ్లో పెట్టాం కదా, టమాటాలు వేసుకుని చింతపండు వేసుకుని ఆ గ్రేవీని ఇలా మిక్స్ చేసుకుని ఈ వంకాయలని ఒక్కొక్కటి ఇందులోకి పెట్టేసేయాలి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకుని ఆ తర్వాత మిక్సీ జార్లో ఉన్న కొద్దిగా వాటర్ వేసుకొని ఆ మసాలాలోకి ఆ వాటర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వంకాయలు అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఈ వంకాయలని మిక్స్ చేసుకుని వాటర్ ఇందులోకి వేసుకోవాలి. మనకు కూర ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా గ్రేవీ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు కూగించుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. వంకాయలు అయితే చాలా మెత్తబడవు, మరీ గట్టిగా కూడా ఉండవు. కుక్కర్లో ఇలా వంకాయ మసాలా కూర చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కూర కొద్దిగా కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ వాటర్ వేసుకోకూడదు. ఇలా ఇంత మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర చల్లేసి ఒకసారి మిక్స్ చేసుకుని కుక్కర్ని క్లోజ్ చేసుకుని విజిల్ పెట్టుకోవాలి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ ఉడకకూడదు. అప్పుడు పర్ఫెక్ట్గా వంకాయలు చాలా బాగుంటుంది, మెత్తబడకుండా. ఇలా కుక్కర్ పెట్టుకుని ఒక విజిల్ కోగించుకుంటే కరెక్ట్గా సరిపోతుంది వంకాయ కూరకైతే కుక్కర్లో చేసుకుంటే. ఇప్పుడు స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వంకాయలు అలాగే ఉంది, చాలా బాగుంటుంది ఇలా కుక్కర్లో చేసుకుంటే వంకాయ కూర. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మరి కొద్దిగా చిక్కగా అవుతుంది. కూర అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. వంకాయలు కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా కుక్కర్లో వంకాయ మసాలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అంతే, గుత్తి వంకాయ మసాలా కర్రీ కుక్కర్లో ఇలా రెడీ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకున్నామంటే ఇంకొద్దిగా గ్రేవీ చిక్కబడుతుంది. చూడండి, వంకాయలు అలాగే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వంకాయ కూర.